పౌలినా మరియు ఆమె 5 సంవత్సరాల కూతురు మార్టినా ఒక కలల సాహసయాత్రకు సిద్ధమవుతున్నారు. ఎక్కడికి? డిస్నీల్యాండ్కి. ఇది మార్టినా మొదటి యాత్ర. ఆమె కళ్ళు ఉత్సాహంతో మెరుస్తున్నాయి. అమ్మా, నేను సిండ్రెల్లాను మిక్కీ మౌస్ను చూడబోతున్నాను అంటూ మార్టినా గెంతులు వేస్తూ చెప్తుంది. పౌలినా నవ్వుతూ, అవును కూతురు, మనం చాలా ఫోటోలు తీసుకోవాలి, అన్ని రైడ్లను ఆస్వాదించాలి అని అంటుంది. విమానాశ్రయంలో అంతా సంతోషంగా ప్రారంభమవుతుంది. రంగురంగుల దుస్తుల్లో మార్టినా అమ్మ చేయి పట్టుకుని గెంతులు వేస్తూ నడుస్తుంది. వారు ఒక గిఫ్ట్ షాప్ నుండి డిస్నీ కారెక్టర్ల స్టిక్కర్లు కొని తమ బ్యాగులను అలంకరిస్తారు. అక్కడ ఒక మ్యూజిక్ బ్యాండ్ వాయిస్తూ కనిపిస్తుంది. మార్టినా డాన్స్ చేయడం మొదలుపెడుతుంది. ప్రయాణికులంతా ఆమెను చూసి నవ్వుతారు. పౌలినా దాన్ని ఫోన్లో రికార్డ్ చేసి బంధువులకు పంపుతుంది. చూడండి, నా కూతురు స్టార్ అని ఆమె మనసులో అనుకుంటుంది. చెక్-ఇన్ కౌంటర్ వద్ద మార్టినా అమ్మకు బ్యాగులు ఉంచడంలో సహాయం చేస్తుంది. సిబ్బంది ఆమెకు హ్యాపీ జర్నీ స్టిక్కర్ ఇస్తారు. అమ్మా, దీన్ని నా పాస్పోర్ట్పై అతికించవచ్చా అని మార్టినా అడుగుతుంది. పౌలినా ఆమెను గట్టిగా కౌగిలించుకుని, ఇప్పుడు నీ పాస్పోర్ట్ మరింత అందంగా ఉంది అని చెప్తుంది. బోర్డింగ్ గేట్ వద్దకు చేరుకున్నప్పుడు పౌలినా విమానాన్ని చూపిస్తూ, చూడు కూతురు, ఇది మనల్ని ఆకాశంలోకి తీసుకెళ్తుంది అని అంటుంది. మార్టినా చిన్న మనసులో వేలాడే ప్రశ్నలు. మనం పక్షుల్లా ఎగురుతామా? నక్షత్రాలను తాకగలమా? పౌలినా నవ్వుతూ, నక్షత్రాలు దూరంగా ఉన్నాయి, కాని రాత్రి వాటిని మెరవడం చూడవచ్చు అని చెప్తుంది. విమానం టేకాఫ్ చేస్తున్నప్పుడు మార్టినా కడుపులో సీతాకోకచిలుకలు ఎగురుతున్నాయి. అమ్మా, నేను ఎగురుతున్నాను, ఇది మాయాజాలం లాంటిది అని ఆమె ఆనందంగా అరుస్తుంది. పౌలినా ఆమె చేయిని గట్టిగా పట్టుకుంటుంది. కెప్టెన్ విమాన వివరాలు చెప్తాడు. మార్టినా శ్రద్ధగా వింటుంది. విమానం ఎలా ఎగురుతుంది అమ్మా అని ఆమె అడుగుతుంది. రెక్కలు, ఇంజన్ల కారణంగా కూతురు, అవి విమానాన్ని ఆకాశంలోకి ఎత్తుతాయి అని పౌలినా వివరిస్తుంది. విమానం ఎత్తుకు చేరుకుని అంతా శాంతించిన తరువాత ఫ్లైట్ అటెండెంట్ జ్యూస్, బిస్కెట్లు తెస్తుంది. మార్టినా ఆరెంజ్ జ్యూస్ ఎంచుకుంటుంది. పౌలినా తన కూతురిని చూసి గర్వంగా నవ్వుతుంది. డిస్నీలో మనం చాలా జ్ఞాపకాలు సృష్టించాలి కదూ అని ఆమె మనసులో అనుకుంటుంది. ఈ యాత్ర పౌలినా, మార్టినాలకు ప్రత్యేకమైనది. మార్టినా తల్లిదండ్రుల విడాకుల తర్వాత వారికి కష్టమైన సమయం. పౌలినా చాలా కష్టపడి డబ్బు సమకూర్చి ఈ యాత్రను సాధ్యం చేసింది. కూతురు, గత రోజులు మనకు కష్టంగా ఉన్నాయి, కాని ఈ యాత్ర మనల్ని సంతోషపరుస్తుంది అని ఆమె మార్టినాతో చెప్తుంది. నేను నాన్నను మిస్ అవుతున్నాను, కాని డిస్నీకి వెళ్లడం సంతోషంగా ఉంది అని మార్టినా సమాధానం చెప్తుంది. ఇక్కడ ఒక ట్విస్ట్ వస్తుంది కదూ?
యాత్ర మధ్యలో ఒక తుఫాను రాబోతుంది. విమానం కుదుపులకు గురవుతుంది. టవర్తో సంబంధం తెగిపోతుంది. మార్టినా భయపడి, అమ్మా, నాకు భయంగా ఉంది అని చెప్తుంది. పౌలినా ఆమెను ఓదారుస్తూ, భయపడొద్దు కూతురు, ఇది సాధారణం అని చెప్తుంది. కాని అకస్మాత్తుగా ఒక మెరుపు విమానంపై తాకిడి చేస్తుంది. లైట్లన్నీ ఆరిపోతాయి. ఆక్సిజన్ మాస్క్లు క్రిందికి జారతాయి. విమానం తీవ్రంగా కుదిపివేయబడుతుంది. ప్రయాణికులు భయంతో కేకలు వేస్తారు. మనం చనిపోబోతున్నాం అని కొందరు అరుస్తారు. పౌలినా మార్టినాకు మాస్క్ వేయడంలో సహాయం చేస్తుంది. లోతుగా శ్వాస తీసుకో కూతురు, అంతా సరిదిద్దుకుంటుంది అని ఆమె చెప్తుంది. కాని ఆమె హృదయం కూడా బిగుసుకుంటుంది. కాక్పిట్లో పైలట్, కో పైలట్ గందరగోళంలో ఉన్నారు. మెరుపు విమానం ఎలక్ట్రికల్ సిస్టమ్ను దెబ్బతీసింది. ఎడమ ఇంజిన్ శక్తిని కోల్పోతోంది అని కో పైలట్ అరుస్తాడు. అలారం మోగుతుంది. పొగముఖం నిండుతుంది. ఫ్లైట్ అటెండెంట్ సారా, తలను మోకాళ్ల మధ్య ఉంచండి, ఎమర్జెన్సీ ల్యాండింగ్కు సిద్ధంగా ఉండండి అని చెప్తుంది. ఈ సమయంలో పౌలినా మార్టినాను గట్టిగా కౌగిలించుకుని, నా కళ్లలోకి చూడు కూతురు, నిన్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానో గుర్తుంచుకో. నీవు ఒక ధైర్యవంతురాలివి అని చెప్తుంది. మార్టినా కన్నీళ్లు వచ్చినప్పటికీ, నేను ధైర్యంగా ఉంటాను అమ్మా అని చెప్తుంది. అకస్మాత్తుగా కో పైలట్కు ఒక ఆలోచన వస్తుంది. ఎలక్ట్రికల్ వైరింగ్లో సమస్య ఉంది. దాన్ని సరిచేస్తే విమానాన్ని రక్షించవచ్చు. కాని ఆ ఓపెనింగ్ చాలా చిన్నది. ఒక చిన్న పిల్లవాడు మాత్రమే అక్కడికి చేరగలడు. అటెండెంట్ సారా ప్రయాణికులతో, మనలో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. పౌలినా సంశయిస్తూ చెయ్యి ఎత్తుతుంది. నా కూతురు మార్టినా, ఆమె చెయ్యగలదు. సారా వివరిస్తూ, ఒక చిన్న ఓపెనింగ్ ద్వారా మార్టినా వైర్లను సరిచెయ్యాలి. ఇది ప్రమాదకరం, కాని ఇది మన ఏకైక ఆశ అని చెప్తుంది. మార్టినా భయంతో అమ్మను చూస్తుంది. నేను దీన్ని చేయగలనా అమ్మా? పౌలినా ఆమెను కౌగిలించుకుని, నీవు నా ధైర్యవంతురాలివి కూతురు, నేను ఎప్పుడూ నీతో ఉంటాను అని చెప్తుంది. వారు మార్టినాకు సేఫ్టీ బెల్ట్, రేడియో ఇస్తారు. మేము నిన్ను గైడ్ చేస్తాము, ఎరుపు, ఆకుపచ్చ వైర్లను సరిచేస్తే సరిపోతుంది అని కో పైలట్ చెప్తాడు. మార్టినా అమ్మను మరోసారి కౌగిలించుకుంటుంది. నేను త్వరగా తిరిగి వస్తాను అమ్మా. చిన్న ఓపెనింగ్ ద్వారా ఆమె లోపలికి జారుతుంది. లోపల చీకటిగా ఉంది. ఒక చిన్న టార్చ్ కాంతి మాత్రమే. మార్టినా చిన్న చేతులు వణుకుతున్నాయి. కాని ఆమె ముందుకు సాగుతుంది. మార్టినా, ముందు ఎరుపు వైర్ను కనుగొను అని రేడియో నుండి శబ్దం వస్తుంది.
ఇక్కడ ఇక్కడ ఉంది అని మార్టినా సమాధానమిస్తుంది. పౌలినా బయట వేచి ఉంటుంది. ప్రతి సెకను ఒక యుగంలా అనిపిస్తుంది. ప్రయాణికులు నిశ్శబ్దంగా ఉన్నారు. కొందరు ప్రార్థిస్తున్నారు, మరికొందరు మార్టినాకు మనసులో శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఆకుపచ్చ వైర్ X3 అని గుర్తు ఉన్నది అని కో పైలట్ చెప్తాడు. మార్టినా చాలా వైర్ల మధ్య తడుముతుంది. ఇక్కడ చాలా ఆకుపచ్చ వైర్లు ఉన్నాయి అని ఆమె అరుస్తుంది. నీ సమయం తీసుకుని వెతుకు కూతురు అని శబ్దం. చివరకు కనుగొన్నాను. ఎరుపు వైర్ కనెక్ట్ చేశాను అని మార్టినా చెప్తుంది. ఇప్పుడు నీలం వైర్ అని కో పైలట్. మార్టినా ప్రయత్నిస్తుంది. శ్వాస వేగంగా మారుతుంది. నేను చేశాను అని ఆమె అరుస్తుంది. కాని ఇంకో చివరి వైర్ ఉంది. నలుపు, మందమైన వైర్. దీన్ని గట్టిగా ఫిట్ చేయాలి. మార్టినా తన పూర్తి శక్తిని ఉపయోగించి దాన్ని సరిచేస్తుంది. అకస్మాత్తుగా ఒక మెకానికల్ శబ్దం. కాక్పిట్లో లైట్లు తిరిగి వస్తాయి. సిస్టంలు పనిచేయడం ప్రారంభమవుతాయి. నీవల్ల విమానం రక్షించబడింది, మార్టినా అని పైలట్ చెప్తాడు. మార్టినా ఓపెనింగ్ ద్వారా తిరిగి వచ్చినప్పుడు ఆమె దుస్తులు చిరిగిపోయి ముఖం దుమ్ముతో నిండి ఉంది. కాని కళ్ళు మెరుస్తున్నాయి. ప్రయాణికులు చప్పట్లు కొడతారు. పౌలినా కన్నీళ్లతో ఆమెను కౌగిలించుకుంటుంది. నీవు నా హీరో. విమానం సురక్షితంగా ఓర్లాండోలో ల్యాండ్ అవుతుంది. మీడియా మార్టినాను కోసం ఎదురుచూస్తుంది. కాని ఆమె అమ్మ ఒడిలో మిక్కీ మౌస్ బొమ్మతో నిద్రపోతుంది. నీ ధైర్యం 147 మందిని రక్షించింది అని పౌలినా మనసులో అనుకుంటుంది. ఎయిర్లైన్ మార్టినా పౌలినాకు ఒక సంవత్సరం పాటు ఉచిత టిక్కెట్లు ఇస్తుంది. వారు డిస్నీల్యాండ్లో కలల సెలవును జరుపుకుంటారు. సిండ్రెల్లా కోట, మిన్నీ మౌస్తో. ఈ కథ మనకు నచ్చింది కదూ? మార్టినా లాంటి చిన్నవారు కూడా గొప్ప పనులు చేయగలరని ఈ కథ మనకు గుర్తుచేస్తుంది.